నమస్కారం ఎన్ఎస్టీవీ న్యూస్కి స్వాగతం నా పేరు సంధ్య ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు నీది మనిషి జన్మేనా ప్రజల మధ్యలో చిచ్చు పెట్టాలని చూస్తున్నావు నేను బ్రతకడానికి వచ్చా అన్నావు నువ్వు హైదరాబాద్ ఎందుకొచ్చావు నేను మూడుసార్లు ఎమ్మెల్యే అయ్యా నా స్థానికతను ప్రశ్నిస్తావా బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై ఘాటు వ్యాఖ్యలు చేసిన షేర్లింగంపల్లి ఎమ్మెల్యే ఆర్కిపూడి గాంధీ మూడు శాసన మూడు సార్లు శాసనసభ్యులు అయిన వాడిని బతకటానికి వచ్చావా నా కొడుకు ప్రజల్ని విభేదాలు సృష్టించి విచ్చమ సృష్టించి ప్రజల మధ్యలో చిచ్చు పెట్టే ఈ లంగా ఈ కోవట్ మా మీద మా మీద మా మీద ఆరోపణలు చేశాడు పదకొండు గంటలకు నీ ఇంటికి వస్తా నీకు దమ్ముంటే పదకొండు గంటలు నువ్వు రాకపోతే పన్నెండు గంటలు నీ ఇంటి నా కొడక ఎదురుబడు రా నీ కాలనీకి వచ్చా నీ ఇంటికి వచ్చా నా ఇంటికాడ పోలీసులు పెట్టుకోలే వద్దని కూడా చెప్పా నీ ఇంటికాడ యాభై మంది పోలీసులు పెట్టుకొని రక్షణ నా కొడక మాట్లాడేటప్పుడు నాలుగు నీకు చీర గాదుల గురించి మాట్లాడతారా మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడతావురా నీకు తల్లి చెల్లి నీ కుటుంబ సభ్యులు ఎవరు లేరా నువ్వు మనిషి పుట్టక పుట్టావా మనిషి జన్మ ఎత్తావా అని అంటానికి నీ తొమ్మిది నెల పది నెల నీ మాటలు బయట మాట్లాడిన మాటలు నువ్వు ఎదవవి ఒక క్రిమినల్ అని తెలిసే గవర్నర్ గారు నీకు ఎమ్మెల్సీ గవర్నర్ గారు నీ కూడా కించపరిచే విధంగా నువ్వు మాట్లాడు